అందరికీ నమస్కారం. మనకు తెలియని కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ అయితే చాలానే ఉన్నాయి. మీకు ఏదో ఒక విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో మాకు తెలిసిన ప్రతి ఒక్క కేంద్ర ప్రభుత్వం స్కీమ్ గురించి కూడా మా ucchitha Samacharam YouTube channel ద్వారా మీతో అందరితో పంచుకుంటూ ఉన్నాం. ఈరోజు చెప్పబోయే స్కీమ్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడేదే. ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఈ యొక్క స్కీమ్ గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈరోజు చెప్పబోయే స్కీమ్ ఏమిటంటే, మనము ప్రతిరోజు జాతీయ రహదారులపైన వెళ్తూ వస్తూ ఉంటాం. అంతేకాకుండా మనము స్కూటర్లో కానీ కారులో కానీ మనము బయట వెళ్ళినామంటే కనీసం ఎక్కడో ఒక దగ్గర ఒక యాక్సిడెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. యాక్సిడెంట్ జరిగినప్పుడు చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారిని కాపాడి వాళ్ళు హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. తీసుకెళ్ళిన చాలా వరకు కూడా తీసుకెళ్ళినప్పుడు మీరు ఒక్క 5 నిమిషాలు ముందరు కానీ తీసుకొచ్చుంటే వీరి ప్రాణాలు నిలబడి ఉండేది అని చెప్పి చెప్తూ ఉంటారు. మరికొంతమందికి అయితే మీరు కాపాడడం వల్ల వాళ్ళు కనీసం ఈ మాత్రమన్నా ఉన్నారు అని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎవరైతే రహదారుల్లో ఉండి ఎవరైతే ప్రాణాలు కాపాడుతూ ఉంటారో వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నజరానా ప్రకటించింది. ఎవరైతే ఈ విధంగా ప్రజల ప్రాణాలని కాపాడుతూ ఉంటారో, అంతేవిధంగా యాక్సిడెంట్స్లో ఎవరినైతే సేవ్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఒక సర్టిఫికేట్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి రివార్డు కూడా ఇస్తూ ఉంది. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఆ రివార్డు ఏంటి, దీని గురించి పూర్తి వివరాలు మనము ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నాం. మీరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎవరికైతే మానవత్వం ఉండి పక్కన వాళ్ళకి సహాయం చేయాలి అన్న మనసు ఉంటుందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో వినండి. వినడమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇదివరకైతే ఎవరన్నా వాహనదారులు వెళ్తూ ఉండి వాళ్ళకి ఏదన్నా యాక్సిడెంట్ అవుతే వాళ్ళు కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళది ఏదన్నా జాయిన్ చేయించి ఏదన్నా చేస్తే వీళ్ళు కూడా కేసుల్లో ఇరుక్కుంటారన్న భయంతో చాలామంది వాళ్ళని కాపాడకుండానే చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంక మీద అటువంటి సమస్యలు అయితే ఉండదు. కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ని అయితే తీసుకుని వచ్చింది. ఆ స్కీమ్ పేరే ప్రాణదాత స్కీమ్. ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా ఈ ప్రాణదాత స్కీమ్ యొక్క ప్రత్యేకతను తెలుసుకుందాం.
మీరు ఎవరినన్నా సేవ్ చేసినట్లయితే గంటలోపు ఆ క్షతగాత్రుని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళినట్లయితే, తీసుకుని వెళ్ళిన తరువాత మీరు స్థానిక పోలీసులకి మీరు ఎవరినైతే సేవ్ చేశారో వాళ్ళ డీటెయిల్స్, హాస్పిటల్ డీటెయిల్స్ కానీ ఇచ్చినట్లయితే అక్కడ పోలీసులు ప్రాణదాత స్కీమ్ కింద మీ పేరుని, మీ వివరాలని, ప్రమాదం జరిగిన స్థలాన్ని, పూర్తి సమాచారం అంతా కూడా నోట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. నోట్ చేసుకున్న తర్వాత మీరు ఫలానా వాళ్ళని సేవ్ చేశారు అని మీకు ఒక ఎక్నాలెడ్జ్మెంట్ కూడా ఇస్తారు. మీరు సమాచారం ఇవ్వడమే కాకుండా హాస్పిటల్ వర్గాల వాళ్ళు కూడా ప్రాణదాత వివరాలను సంబంధిత పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే ప్రాణాలను కాపాడి ఉంటారో ఆ ప్రాణదాత యొక్క వివరాలు పోలీసులు తీసుకొని అక్కడ ఏ జిల్లాలో అయితే జరుగుంటుందో ఆ జిల్లాలోని అప్రైజల్ కమిటీకి, ఈ అప్రైజల్ కమిటీ అనేది కలెక్టరేట్లో ఉంటుంది. కలెక్టర్ కార్యాలయంలో ఈ అప్రైజల్ కమిటీ వాళ్ళకి ఈ ప్రాణదాత యొక్క వివరాలని పోలీసు వాళ్ళు పంపించడం జరుగుతుంది. కలెక్టర్ కార్యాలయానికి ప్రాణదాత యొక్క వివరాలు పంపించిన తరువాత అక్కడి నుంచి ప్రాణదాతకు ప్రోత్సాహం అందించాలంటూ రాష్ట్ర రవాణా కమిషనర్కి సిఫార్సు చేయడం జరుగుతుంది. రవాణా శాఖ సంబంధిత వ్యక్తి ఖాతాలో 5,000 రూపాయలను జమ చేయడంతో పాటు ప్రశంస పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కానీ ఎవరి ప్రాణాలనైనా కానీ సేవ్ చేసినట్లయితే మీకు 5,000 రూపాయలు క్యాష్ ప్రైజు, అంతేకాకుండా ప్రశంస పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక వ్యక్తి ఏడాదిలో గరిష్టంగా 5 సార్లు వరకు ఈ అవార్డును పొందవచ్చును. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి ఆసుపత్రికి తీసుకెళ్తే పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరగాల్సిన పని ఉండదు. తిరిగే పని లేకుండా స్వచ్ఛందంగా ప్రాణదాతలు నేరుగా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళొచ్చును. ఇలా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే పని లేకుండా ఈ చట్టము వీళ్ళకి ఒక సపరేట్ చట్టాన్ని అయితే తీసుకొని అయితే వచ్చింది. ప్రాణదాతలు ఎవరైనా కూడా సరే నేరుగా వాళ్ళని ఎవరినైతే కాపాడుతారో ప్రజల్ని వాళ్ళని నేరుగా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళొచ్చును. తర్వాత విషయం ఏంటంటే, ప్రాణదాతలు ఎవరైతే ప్రజలను రక్షిస్తారో వాళ్ళకి ఎటువంటి క్రిమినల్ కేసులు, క్రిమినల్ చర్యలు వంటివి ఎటువంటి కేసులు కూడా ఉండదు. క్షతగాత్రులకు చేర్చిన వెంటనే ఆసుపత్రి నుంచి వాళ్ళు వెళ్ళిపోవచ్చును. వ్యక్తిగత వివరాలను అందించాల్సిన అవసరం కూడా లేదు. బాధితుడి చికిత్స కోసం డబ్బులు ఖర్చు చేయనక్కర్లేదు. సో ఇదండి విషయం.
ప్రాణదాతలను ప్రోత్సహించేందుకు goodsamariran పథకం కింద ఎవరైతే కాపాడుతారో వాళ్ళకి 5,000 నగదుతో పాటు ప్రశంసాపత్రం అందజేయటమే కాకుండా ఎక్కువ మందిని కాపాడిన 10 మందికి ఏటా ₹1,00,000 అదనపు ప్రోత్సాహం కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. సో మీరు ఎవరైతే మీరు వెళ్ళే దారిలో ప్రమాదవశాత్తు ఏదన్నా జరిగినా పోలీసుల చుట్టూ తిరగవలసి వస్తుంది అన్న భయం లేకుండా ఇంక మీదట ఎవరన్నా ప్రమాదంలో ఉన్నట్లయితే వారిని కాపాడవచ్చును. కాపాడి మీరు ఒక ప్రశంసా పత్రం కూడా పొందవచ్చును. అంతేకాకుండా 5,000 రూపాయలు నగదు కూడా తీసుకోవచ్చును. ఈ విషయాన్ని ఇప్పటి వరకు ఈ విషయం పైన ఎవ్వరికీ కూడా అవగాహన లేదు. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడమే కాకుండా ఇతరులకు కూడా దీనిపైన అవగాహన కల్పించండి. Thank you very much.